అసలు దయ్యాలంటే ఎవరు? అసలు ఈ దయ్యాలు మనుషులలోనికి ఎలా, ఎందుకు దూరుతాయి? ఇలా దూరకుండా ఉండడానికి మనుషులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఒకవేళ దయ్యాలు మనిషిలోనికి దూరితే వాటి నుండి విడుదల ఎలా పొందాలి? ఈ ప్రశ్నలన్నిటికీ సరి అయిన సమాధానాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఆలస్యం చేయకుండా let's get into the video. వీడియోలోనికి వెళ్ళడానికంటే ముందు మీకు అసలు దయ్యాలంటే ఏంటో తెలియాలి. మనలో చాలామంది చనిపోయిన మనుషుల ఆత్మలే దయ్యాలని అనుకుంటూ ఉంటారు. కానీ ఇది నిజం కాదు. మనుషులు చనిపోయాక వారికి నిర్ణయించిన వారి గమ్యస్థానాలకు వెళ్తారే తప్ప దయ్యాలుగా ఇంకా ఈ భూమిపై తిరగరు. విషయానికి వస్తే దురాత్మల సమూహాలను మాత్రమే మనం దయ్యాలని పిలుస్తాము. అంటే సైతాన్ సామ్రాజ్యంలోని ప్రతి సైతాన్ని కూడా మనం దయ్యమనే పిలుస్తాము. ఎందుకంటే ఇవి నిత్యం మనుషుల నాశనాన్ని మాత్రమే కోరుకుంటాయి. మరి చనిపోయిన మనుషులు ఎటు వెళ్తారన్న ప్రశ్నకు జవాబు తెలియాలంటే ఈ ఛానల్లో మనుషులు చనిపోతే ఎటు వెళ్తారు అనే వీడియో ద్వారా అందించడం జరిగింది. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. ఇప్పుడు ఈ దయ్యాలనబడే ఈ సైతాన్ల గురించి తెలుసుకుందాం. మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ భూతలంపై ఉండే దయ్యాలన్నిటి సంఖ్య మనుషుల సంఖ్య కంటే చాలా చాలా తక్కువ. అసలు ఇవి ఎలా పుట్టాయి? వీటి పూర్తి చరిత్రను మీరు తెలుసుకోవాలంటే సైతాన్ అంటే ఎవరు అనే వీడియో లింకును కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. ఇలా అల్ప సంఖ్యలో ఉండే దయ్యాలు చాలా కుయుక్తి గలవి. మనుష్యులను ఎప్పుడు ఎలా మోసం చేయాలా అని ఎదురు చూస్తూ ఉంటాయి. అలా ఆ మోసాలలో పడి వాటి మాటల ప్రకారంగా జీవిస్తూ చెడిపోయే మనుషులలోనికి మాత్రమే ఇవి దూరగలవు. ఎందుకంటే అవి చెప్పే మాటలను వింటూ వాటిని జరిగించి వాటికి దాసులుగా మారినందువల్ల వాటికి ఆ మనుషులే అధికారం ఇచ్చినట్లు అవుతుంది. అప్పుడు అలా ఒక అధికార అనుమతిని ఆ మనిషి నుండి సంపాదించిన తరువాత వారిలోకి దూరి వారిలో నివాసం ఉంటూ వారిని తమకు నచ్చినట్లు వాడుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాయి. అలాంటి వారినే మనం దయ్యం పట్టిన వాళ్ళని పిలుస్తాం. నిజానికి దయ్యాలు పట్టిన వారిలో ఇలా మనం చాలా కొందరిని మాత్రమే వారి వింత చేష్టల ద్వారా గుర్తించగలం. కానీ 100కి 90% ఇలా దయ్యాలు దూరిన మనుషులను గుర్తించడం చాలా కష్టతరం.
కారణం ఏంటంటే, చాలా కొన్ని సందర్భాలలో మాత్రమే దూరిన Dayyalu ఆ మనిషి ఆత్మను బంధించగలవు. మిగతా ఏ సందర్భంలోనూ అవి మనిషి ఆత్మను బంధించలేవు కనుక దానితో పాటే అవి జీవిస్తాయి. అలాంటి సందర్భంలో మనిషి ఎప్పటిలాగే సహజ స్థితిలోనే జీవిస్తూ ప్రవర్తిస్తాడు. కానీ అలా దూరిన దయ్యం మెల్లిగా ఆ మనిషి యొక్క ప్రవర్తనను మారుస్తూ తనకు కావాల్సిన పనులను ఆ మనిషి ద్వారా జరిగించుకుంటాయి. ప్రధానంగా ఒక మనిషిని వాడుకొని మరొక మనిషిని పాడు చేసి ఆ ఇద్దరిని ఒకరోజు ఆ నిత్య నరకానికి తీసుకెళ్లడమే వీటి యొక్క ప్రధాన లక్ష్యం. మనం గమనిస్తే ఇవి మొట్టమొదటిగా మనిషికి దుర్బుద్ధిని పుట్టించే సలహాలను ఇస్తాయి. వాటికి ఎవరైతే లోబడి వాటిని జరిగిస్తారో ఆ మనిషి ఆ దయ్యానికి లేదా ఆ సైతానికి లోబడినట్లే అవుతుంది. అలా ఒకదాని వెంట ఒకదానిని చేస్తూ, తప్పు మీద తప్పును చేస్తూ, పాపం మీద పాపాన్ని చేస్తూ మనిషి పూర్తిగా పాపాత్ముడుగా ఎప్పుడైతే మారుతాడో అప్పుడు అతని లోనికి ప్రవేశించడానికి ఈ దయ్యాలకు పూర్తి అనుమతి లభించినట్లే అవుతుంది. అలా ఈ Dayyalu వాటికి అనుమతి లభించిన వారిలో కొందరిలోనికి దూరి వారిని ఇంకా పాడు చేసి చివరకు ఆ నిత్య నరకానికి ఈడ్చుకు వెళ్లాలని చూస్తాయి. అలాగే చాలా Dayyalu మనుషులలో దూరకపోయినా సరే మనుషులను ప్రభావితం చేసే ప్రయత్నం నిరంతరం చేస్తాయి. కనుకనే చాలామంది మనుషులు చాలా సందర్భాలలో తమకు తెలియకుండానే బుద్ధిహీనంగా ప్రవర్తిస్తూ కారణం లేకుండానే మంచి వ్యక్తులపై లేక ఆ ఏకైక దేవునికి సంబంధించిన వ్యక్తులపై ద్వేషాన్ని కలిగి ఉండి దానిని కనుపరిచే ప్రయత్నం చేస్తుంటారు. మరి ఇలా దయ్యాలు బారిన పడకుండా ఉండాలంటే మనిషికి ఒకే ఒక్క మార్గం ఉంది. అదేంటంటే, ఈ భూమిపై సైతాన్ కల్పించిన ఎన్నో కల్పిత దేవుళ్ళ మధ్య ఆ ఏకైక నిజమైన దేవుడు ఎవరో మనిషి తన మనస్సుతో వెతికి కనుగొనే ప్రయత్నం చేయాలి. దానినే Daivanveshana అని అంటారు. మనస్సుతో ఆ ఏకైక దేవుణ్ణే తనను గురించి తెలిపి సహాయం చేయమని బదులు వచ్చేదాకా బతిమాలుకోవడం. అలా అన్వేషించి ఆ ఏకైక దేవుడు ఎవరు, ఈ భూమిపై ఉన్న మతాలలో ఏ మతం ఆయనను కలిగి ఉన్నది అనే ప్రశ్నలకు జవాబులను మనిషి మొదట తెలుసుకొని తీరాలి. అప్పుడు మాత్రమే ఈ సైతాన్ సామ్రాజ్యంపై మనిషికి విజయం కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ ఏకైక దేవుడు తనను ఆశ్రయించి తన మాట ప్రకారం జీవించిన వారికి మాత్రమే ఈ సైతాన్ సామ్రాజ్యాన్ని జయించే ఆత్మాభిషేక బలాన్ని ఇస్తాడు. ఈ భూమిపై రోజుకు కొన్ని వేల సంఖ్యలో ప్రజలు ఆ ఏకైక దేవుడు ఎవరో వెతికి మరీ తెలుసుకుంటున్నారు. అలా వెతికి కనుగొని ఆయన మాట ప్రకారం జీవించి ఆయన ఇచ్చే ఆత్మాభిషేక బలాన్ని పొందుకుంటున్నారు. అలా అనుభవపూర్వకముగా తెలుసుకున్న వారందరూ చెప్పే సమాధానం ఒకటే, ఆ ఏకైక దేవుడు ఎవరో కాదు, త్రియేక దేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారేనని.
త్రియేక దేవుడు అంటే ముగ్గురిగా పనిచేసే దేవుడు అని అర్థం. ఆదిమ కాలంలో చంటి బిడ్డలైన మొదటి మనుషులకు ఒక తండ్రిగా యెహోవా దేవునిగా క్రమాన్ని నేర్పి, మనుష్య జాతి కొద్దిగా ఎదిగిన తరువాత వారికి ఒక అన్నగా యేసుక్రీస్తు దేవునిగా మనముండే ఈ తుచ్చమైన లోకానికి నరావతారిగా దిగివచ్చి పరిశుద్ధంగా ఎలా జీవించాలో నేర్పి, మనుషులందరి శిక్షను తన మీద వేసుకొని మరణించి తిరిగి లేచి తాను కార్చిన రక్తం ద్వారా మానవాళి మొత్తానికి పాప విమోచనా మార్గాన్ని ప్రేమతో అందించాడు. అలా సజీవునుగా లేచి ఆరోహణమై మరికొంత ఎదిగిన మనుష్య జాతికి ఒక స్నేహితునిగా, పరిశుద్ధాత్మ దేవునిగా అడిగిన ప్రతి వానిలోనికి వచ్చి తన వంటి సంపూర్ణ పరిశుద్ధులుగా మారుస్తూ ఆ నిత్య మోక్షానికి మనుషులను అర్హులను చేస్తున్న దేవుడే ఆ త్రియేక దేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. మరి మొదట తండ్రిగా పరిచర్య చేసిన యెహోవా దేవుని పేరును కాకుండా, చివరగా పనిచేస్తున్న పరిశుద్ధాత్మ దేవుని పేరును కాకుండా మధ్యలో పనిచేసిన యేసుక్రీస్తు ప్రభుల వారి పేరునే ఎందుకు మనుష్యులు అధికంగా ఉచ్చరిస్తున్నారంటే, ఆ ఏకైక దేవుడైన యెహోవా దేవుడే యేసుక్రీస్తు అనే నరావతారిగా వచ్చి మనందరి పక్షంగా బలి అయ్యి తన రక్తం ద్వారా పాపాత్ములమైన మనల్ని తనకు సంధి చేసుకున్నాడు కనుక యేసుక్రీస్తు నామమే మనుషులకు శ్రేయస్సు. ఆ నామం ద్వారానే మనిషి ఆ అత్యంత పరిశుద్ధుడైన ఏకైక దేవుడైన యెహోవాను మనిషి చేరుకోగలడు. కనుకనే ఆ నామాన్ని కారణంగా చూపుతూ మాత్రమే మనిషి ఆయనను చేరుకోగలడు. అందుకే ఈ భూమిపై తిరుగాడిన దినాలలో యేసుక్రీస్తు దేవుడు మనుషులతో ఇలా అన్నారు: నేనే ఆ పరమునకు మార్గం, నేనే ఆ పరములో మీకు నిత్యజీవం, నేనే ఆ పరమ సత్యం, నా ద్వారానే తప్ప మరి ఎవడునూ ఆ మోక్షానికి చేరలేడు అని స్పష్టంగా చెప్పాడు. అందుకే ఆయనను పూజించే ప్రజలు తమ ప్రార్థనను ముగించే క్రమంలో యేసునామంలో అడుగుతున్నాము మా పరమ తండ్రి అని సంబోధించి ముగిస్తారు. ఇది ఇలా ఉండగా మరి ఇప్పటికే ఈ దయ్యాల చేత పీడింపబడే వారికి విడుదల ఎలా అన్న సంగతిని చూస్తే, అలాంటి వారికి శాశ్వత విడుదల దొరకాలంటే కేవలం ఆ ఏకైక దేవుడైన త్రియేక దేవుడైన యేసుక్రీస్తు దేవుని చేత అభిషేకించబడి ఆయన పక్షంగా పనిచేసే దైవజనుల చేత ప్రార్థన చేపించాలి. ఎందుకంటే వారికి ఇవ్వబడిన ఆ ప్రత్యేక అభిషేక బలం ముందు ఏ దయ్యము నిలువలేదు. అందుకే మనుషులకు మాదిరిగా వారిని దేవుడే నియమించాడు. తద్వారా ఒకనాటికి నరావతారి అయిన యేసుక్రీస్తు దేవుని వంటి పరిశుద్ధతను మనం సంపాదించుకోవాలనేదే ఆ దేవుని ఆశ.
ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మీకేమైనా సందేహాలు ఉంటే కమెంట్ రూపంలో మాకు తెలియచేయండి, లేదా ఈ మా ఈమెయిల్ అడ్రస్కి ఈమెయిల్ పంపండి. అలాగే ఈ వీడియోపై మీ స్పందనను లైక్ రూపంలో మాకు తెలియచేయడం మరవకండి. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా ఈ ఛానల్లో వచ్చే ఏ వీడియో కూడా మీరు మిస్ కారు. తిరిగి మరొక వీడియో ద్వారా కలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.